హలో అందరికీ, welcome back to my channel RachanaSrikanth vlogs. ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి chikkudukaya pachi karam. మనం ఎప్పుడు చేసే చిక్కుడుకాయ కర్రీనే కాకుండా ఇలా వెరైటీగా chikkudukaya pachi karam చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ చిక్కుడుకాయల్లో కాల్షియం, ఐరన్, ఫైబర్ వంటి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో మనకు ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలను అందించే chikkudukaya pachi karam మంచి రుచిగా ఎలా చేయాలో ఈజీ మెథడ్లో ఇప్పుడు చూపించబోతున్నాను. మరి లేట్ ఎందుకు, ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా chikkudukaya pachi karam కోసం ఒక మిక్సీ జార్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 వరకు మీడియం సైజులో కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 5-6 వరకు వెల్లుల్లిపాయలని కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి అర స్పూన్ వరకు సాల్ట్ను వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఎక్కువ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా ఉంటే సరిపోతుంది. ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేయడం వల్ల చిక్కుడుకాయ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువగా స్పైసీగా తినే వాళ్ళకి కూడా ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. తర్వాత నేను హాఫ్ కేజీ వరకు ఇలా మీడియం సైజులో కట్ చేసుకున్న చిక్కుడుకాయని తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా కట్ చేసిన 1 ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా వేయించుకోవాలి. తర్వాత కడిగి కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను వేసుకోవాలి. ఆయిల్లో బాగా వేగనివ్వాలి.
తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న 1 టమాటో పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్టును వేసుకోవాలి. ఆయిల్లో బాగా వేగనివ్వాలి. 1 మినిట్ వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. 1 మినిట్ తర్వాత చూస్తే చూడండి, పచ్చిమిర్చి పేస్ట్ అనేది లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత అర స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. మీడియం సైజులో కట్ చేసుకున్న చిక్కుడుకాయని వేసుకోవాలి. నేనైతే చిక్కుడుకాయని ఉడికించుకోవడం లేదు, మీరు కావాలంటే 50% వరకు ఉడికించుకున్న తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి చూస్తే మన చిక్కుడుకాయ ఆల్మోస్ట్ 50% వరకు ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. 1 కప్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత చూడండి, మన చిక్కుడుకాయ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు అర స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. నేనైతే కారం పొడిని అసలు వాడడం లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు చివరగా కొత్తిమీర వేసుకోవాలి. అంతే, సింపుల్గా మన వేడి వేడి chikkudukaya pachi karam రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.